రే రాచకొండ లచ్చన్న, మర్యాదగా ప్రభుత్వానికి లొంగిపో.
రాసకొండ లచ్చన్న, నా పేరు రాసకొండ లచ్చన్ననే.
రే ముసలి కుంక,
రే కుర్రకుంక, రే కుర్రకుంక,
రే ముసలి కుంక,
రే రే రే, ఇది నా స్థావరం, ఇది నా జనము. నా స్థావరానికి వచ్చే అక్కడ బాధలు పలుకుతున్నవేరా. ఇది రామరాజ్యం కాదురా, రామరాజ్యం, రామరాజ్యం.
నీ రామరాజాన్ని అంతం చేయడానికి వచ్చిన కంకణం కట్టుకున్న కొదమ సింహాన్ని ఏసీపీ సూర్య.
నీలాని సింహాల్ని ఎలా బంధించాలో నాకు బాగా తెలుసు.
రే ఎవడి తలరాత ఎలా ఉంటుందో నీకేం తెలుసు? రాత రాసేది అక్కడ, గీత గీసేది ఎక్కడ, దాన్ని నిలబెట్టుకునే దమ్ము ఇక్కడ. అయినా నువ్వు నన్నేం చేస్తావురా?
రే రే ఏసీబీ, రే ఏ ఏసీబీ, మర్యాదగా మాట్లాడు. నా సంగతి నా సంగతి రాసకొండ లచ్చన్న నా సంగతి పూర్తిగా తెలియదు. ఏయ్ యాదవ్,
రే రాచకొండ లచ్చన్న, చరిత్ర సృష్టించేవాడు ఎప్పుడు చెప్పినాడు, గుండె దమ్మున పడతాడు, నిలబడతాడు, మొదలు పెడతాడు, నా చరిత్ర సృష్టించి ముందుకు వెళ్తాడు.
ఆ
నాది కాదనుకుంటే నీ కొడుకుని ఎలా కొట్టానో ఒక్కసారి అడిగి చూడు, నా గురించి చెప్తారు.
ఆ
ఈ జనం నా వాళ్ళు, ఈ సమస్య నాది అనుకుంటే పదే పదే పది తరలు నీ వంశాలు మగబిడ్డ పుట్టాలంటే భయపడతాడు.
ఆ ఆ రే ఏసీబీ, రే ఏసీబీ, అంతటి పోటుగానివా? చూద్దాం.
ఏ పోటుకన్నా వేటుకన్నా నా గురించి నీ కొడుకులు అడుగుగా చెప్తారు.
నా సర్వీసులో నా సర్వీసులో ఇంతమందిని చూశారా ఏసీబీ? నువ్వు ఎంతరా?
రే రాచకొండ తన చరిత్ర సృష్టించేవాడు ఎప్పుడు చెప్పిరాడు, గుండె దమ్మున పడతాడు, మొదలు పెడతాడు, ఢీకొంటాడు, చరిత్ర సృష్టించి తిరిగి వెళ్తాడు. ఇప్పటిదాకా ఈ చెయ్యి అవసరం కోసం ఆడరు, ఇక ఆశయం కోసం ఆడితే ఎలా ఉంటుందో చూడు.
ఏ ఏసీబీ, అసలు ఎందుకు వచ్చావో చెప్పు, అసలు ఆ విషయం చెప్పు.
చెప్తా విను. ఈ పేద పేదలపై నువ్వు చేస్తున్న దౌర్జన్యం ఆపు.
ఆపకపోతే
నీ నిలబడ్డా ఈ నేల మీదట్టు, నన్ను తాకుతున్నా ఆ గాలి మీదట్టు, నన్ను కన్నా నా తల్లిదండ్రులు పేద పేదలు నిలబడతా, నీకొంట మొదలు పెడతా. ఇక్కడ నుండి ఒక్క ప్రాణం కూడా పో నేను.
రేయ్ రేయ్
నన్ను గెలకొద్దు.
రేయ్ ఏసీబీ, రేయ్ రేయ్ ఏసీబీ, మా బలగం మా బలం ముందు నువ్వు ఎంతరా?
రేయ్ బలమా మీద పంది బలిస్తే ఏరి కాదురా ఎర్రిలచ్చన్నా.
అరే ఏయ్ ఏయ్ ఏసీబీ, నేను చెప్పినట్టు దానికి నీకు ఎంత కావాలో చెప్పమ్మా, అంత డబ్బిస్తాను.
రేయ్ నేనేదైనా చాలా స్వీట్గా నేర్చుకుంటాను, నాకు మంచి చూపించు నేర్చుకుంటాను, నాలో తప్పు చూపించు సరిదిద్దుకుంటాను. కానీ చావు చావుని చావుని చూపించదు. ఒక్కసారి కళ్ళ చావు గుండెల్లోకి ఎక్కుతుంది, అక్కడి నుండి తలకెక్కుతుంది. నా చేతికి ఒక కత్తి, ఆ కత్తికే నీలాంటి వాడు దొరికితే నీ అబ్బ కోస్తే కుట్టేపించుకుంటే కూడా దొరకవు.
అరే అరే ఏసీబీ, మీరున్నదే మా కాళ్ళు పట్టుకోవడానికి మీ బ్రతుకులు నా నా చేతుల్లో కత్తులు పెట్టిన భిక్షరా.
రే రాచకొండ, దమ్ము పట్టుకునే కత్తిలో ఉండదు, అది పట్టుకునే రక్తం బెడ్లో ఉంటుంది. మర్యాదగా పేదవాళ్ళ దగ్గర తీసుకున్న పొలం దస్తాలు తిరిగిచ్చే, లేదంటే సెంట్రల్ జైల్లో చెప్పకూడదు వస్తుంది.
రే రే ఏసీబీ, నా కొడుకులు రే పెద్దోడిని చిన్నోడిని ఎదిరించి, నన్ను ఎదిరించి, ఆ తర్వాత యాదవ్ దుర్గా యాదవ్ ఎదిరించుతా, ఎదిరించి మమ్మల్ని పట్టుకొని పోరా.
రే రాచకొండ,
ఎస్ ఎస్ రాసకొండ,
నీ బంగారు కొండకి ఒక్కసారి ఇచ్చా, మళ్ళీ వాడికి చేతనైతే వాడికి ఓపుకున్న రోజు రమ్మను.
ఆ, ఆ.
అది పది గంటలైనా, పది రోజులైనా, పది వారాలైనా గంట ముందు ఫోన్ కొట్టు, మొత్తం వేసుకొని ఇంటి ముందు కూర్చుంటాను. వానికి దమ్ముంటే రమ్మను.
రే రే ఏసీబీ, బెదిరిస్తున్నావా?
హెచ్చరిస్తున్నాను.
ఏయ్!
అయితే చూసుకో.
రే ఏసీబీ, ఏయ్! అయితే ఆ సంగతి కూడా చూద్దాం యాదవ్.
రే, తెగించే ముందు ఆలోచిస్తా, కానీ తెగించాక తలలు దించుకుంటూ పోవటమే.
ఆ.
కానీ తల తల దించే వంశం కాదు, తొడగొట్టే వంశం. నేను ఈ క్షణం అరెస్ట్ చేసి సెంట్రల్ జైల్లో చెప్పకూడదు తినిపిస్తా. పదరా,
ఏయ్! ఏయ్!
మర్యాదగా నడవరా,
రేయ్! ఏయ్! మమ్మల్ని జైలు పట్టుకుపోతున్నావు. చాలా ఉంది, చాలా ఉంది, చూస్తున్నావు నీ సంగతే.
పదండ్రా.